MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
భారత రాజ్యాంగ నిర్మాత 133వ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు, రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తూ ఉంది. కానీ ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలందరూ మేల్కొని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే వచ్చే రోజుల్లో ఖచ్చితంగా భారత అంబేద్కర్ రాజ్యాంగం నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ ఆశయాలను నెరవేరుస్తామని చెప్పేసి దళితులకు, బీసీ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ మైనార్టీ వర్గాలకు మా తెలుగుదేశం ప్రభుత్వమే న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.